నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రజాస్వామ్యం అమల్లో ఉన్న దేశాల్లో మన దేశమే పెద్దది. మన దేశంలో ప్రతి సార్వత్రిక ఎన్నికలకు ఓటర్ల సంఖ్య పెరుగుతుంది. 2019 లోక్సభ ఎన్నికలతో పోలిస్తే ఈసారి నమోదైన ఓటర్ల సంఖ్య 6% పెరిగింది. ప్రపంచంలోనే అత్యధికంగా 96.88 కోట్ల మంది ఓటర్లు ఈ లోక్సభ ఎన్నికల్లో ఓటు వేయడానికి నమోదు చేసుకున్నారని ఎన్నికల సంఘం తెలిపింది. వీరిలో 1.8 కోట్ల మంది కొత్త ఓటర్లు ఉండటం విశేషం. ఈ ఓటర్ల జాబితాలో 20 నుంచి 29 ఏళ్ల మధ్య వయసు గల వారు 19.47 కోట్ల మంది ఉన్నారు. దేశంలో 49.7 కోట్ల మంది పురుష ఓటర్లు ఉండగా 47.1 కోటి మంది మహిళా ఓటర్లు ఉన్నారు. 19 కోట్ల 74 లక్షల మంది యువత ఓటర్లుగా ఉన్నారు. అలాగే దేశంలో 82 లక్షలకు పైగా వృద్ధ ఓటర్లు కూడా ఉన్నారు. 2024 లోక్సభ ఎన్నికల్లో 97 కోట్ల మంది ప్రజలు ఓటు వేయనున్నారు. ఎన్నికల సంఘం ఎంతమంది ఓటర్లు ఓటు వేయడానికి అనుగుణంగా అనేక సౌకర్యాలు కల్పించాలి. పటిష్టంగా ఎన్నికలు నిర్వహిస్తున్న ఎన్నికల సంఘానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. ఎన్నికలకు సంబంధించి ఏ అంశంపైనైనా సందేహాలు నివృత్తి చేసుకోవడానికి, ఫిర్యాదులు చేయడానికి జిల్లా కలెక్టరేట్లో అందుబాటులో ఉన్న టోల్ ఫ్రీ నెంబర్ 1950. ఎన్నికల సంఘం 1950 జనవరి 25న స్వతంత్ర రాజ్యాంగ వ్యవస్థగా ఏర్పాటైంది. ఇది ఎన్నికలకు సంబంధించినంత వరకు స్వతంత్రంగానే నిర్ణయాలు తీసుకుంటుంది. ఎవరి ఒత్తిళ్లకు ఇది లొంగదు. ప్రతిసారి సాధారణ ఎన్నికల సమయంలో దేశవ్యాప్తంగా 50 లక్షల మంది ఉద్యోగులు సేవలు అందిస్తూ ఉంటారు. తొలిసారి ఎన్నికలు నిర్వహించిన సంవత్సరం 1950. దానినే ఎన్నికల సంఘం ఉచిత సహాయ ఫిర్యాదుల కోసం కేటాయించింది. ఈ సహాయ కేంద్రం ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5:30 వరకు అందుబాటులో ఉంటుంది. ఎన్నికల సమయంలో అధికారులు, ఉద్యోగులు నిబంధనలు పాటించకున్నా, అధికారులు ఎవరైనా రాజకీయ పార్టీలతో అంటగాగినా, వారు చేసే విందు వినోదాల్లో పాల్గొన్నా ఫిర్యాదులు చేయొచ్చు. కొంతమంది అధికారులు దూర ప్రాంతాల నుంచి ఎన్నికల విధుల కోసం వస్తూ ఉంటారు. పార్టీ నాయకుల వారికి వసతి, భోజనం ఏర్పాట్లు చేస్తుంటారు. అటువంటి వారిపైన ఫిర్యాదులు చేయొచ్చు. ఉద్యోగులు తమ వసతిని తామే ఏర్పాటు చేసుకోవాలి. పార్టీలు ఇచ్చే సదుపాయాలను ఉపయోగించుకోకూడదు. ఎన్నికల నేపథ్యంలో గ్రామాల్లో జరిగే రాజకీయపరమైన అంశాలు, ఆర్థిక లావాదేవీలు, మద్యం పంపకాలు, గిఫ్ట్ తాయిలాలు లాంటి తదితర అంశాలకు సంబంధించి పబ్లిక్ ఫిర్యాదుల రూపంలో ఫోటోలు, వీడియోలు సివిజిల్ యాప్లో అప్లోడ్ చేయాలి. వాటిని గంటలోపే పరిష్కరించి ఉన్నతాధికారులు సమాచార నిమిత్తం సంబంధిత యాప్లో మళ్లీ అప్లోడ్ చేస్తారు. సమస్య పరిష్కారమైన విషయం చివరికి రాష్ట్ర ఎన్నికల అధికారి దృష్టికి వెళుతుంది. గతం కంటే వేగంగా ఫిర్యాదులను ఎన్నికల అధికారులు పరిష్కరిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం.